అర్రే పోయిందా? చని అమ్మ దరిద్రం పాడువాడ.
హాయ్ అన్న, అందరికీ నమస్తే. అస్సలు అనుకోలేదు ఈరోజు ఇది ఇలా అవుతుందని. వీడియోని మాత్రం పూర్తిగా చూడండి అన్న. అలాగే కొత్తగా వచ్చిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని అయితే లైక్ చేయండి. ఇక ఈ రోజు అయితే నేను మా మామ అయితే డ్యూటీకి సెలవు పెట్టి మరి చేపలకైతే వచ్చినాము. ఇక తెలుసు కదా మా మామ కంటే చేపలంటే ఎంత ఇష్టమో. లాస్ట్ వీడియోలో చూసిరు అనుకుంటా మా మామని. మా మామ అయితే గాలాన్ని అటు ఇటు వేస్తున్నాడు. మరి ఇక చేపలకి ఇంకా పిండి రుచి అయితే దొరకలేదు అనుకుంటా, ఇంకా రావట్లేవు చేపలైతే. ఇక చాలాసేపటికైతే మా మామ అయితే చేపనైతే పట్టిండు. మరీ అంత పెద్దగా అయితే ఏం లేదు, మా అంటే వంద గ్రాములు నూట యాభై గ్రాములు ఉంటుంది అనుకుంటా ఈ చేప అయితే.
చిన్నగానే ఉంది.
ఇక వెంటనే నేను పక్కకు పోయి రాగానే ఇంకో చేపనైతే పట్టిండు. ఈ చేప అయితే బాగానే అరకిలో వరకు ఉంది అయితే ఈ చేప అయితే. చేపకి మాత్రం దెబ్బ భలే పడి ఉంటది. చేప అయితే గిలగిల కొట్టుకుంటుంది. అయినా దాని మీద జాలి పడితే ఆ చేపను కూడా మనం తినలేము. అందుకే సపోర్ట్ కూడా తీసుకొని ఇక చిక్కములు అయితే వేసినాం. దీన్ని చూస్తారు కదా, ఇది మా దగ్గర చిక్కం అంటారు, చేపలు వేస్తాం దీంట్లో. మరి మీ దగ్గర ఏమంటారు ఒకసారి అయితే కామెంట్ చేయండి. ఇగో ఇక్కడ కనిపిస్తున్నాయి కదా నీళ్ళ పైన చిన్న చిన్న మూతులు బయట పెట్టి, ఈ డీ పాంప్లెట్ పిల్లలు ఏం వేస్తామా ఏం దొరుకుతాయి అన్నట్టు మూతులు పైకి పెట్టి అయితే చూస్తున్నాయి.
ఇటు ఇసిరే. అర్రే పోయిందా? చని అమ్మ దరిద్రం పాడువాడ.
ఈ షెర్ల మాత్రం ఒక్కొక్క చేప అరకిలో పావు కిలో కంటే ఎక్కువ లేవు.
అరకిలో ఉంటుంది కదా.
మొన్ననైతే ఎప్పుడో ఒకసారి అయితే రెండు కేజీల చేప అయితే అట్లా పడుతున్నాయి. అయినా చేపలు పట్టాలంటే చాలా ఓపిక ఉండాలి. అది మా మామకు బాగానే ఉంది, ఎందుకంటే చేపల మీద పిచ్చి ఉన్నప్పుడు ఓపిక ఆటోమేటిక్గా వస్తది.
ఇప్పుడన్నా పట్టుకో పట్టుకో పట్టుకో. ఏమో ఇది పెద్దగానే ఉంది కదా బాగానే. దానికి ఆ గుడ్డ అంటింది.
ఇడిస్ట్రీ నిమ్మలంగా పట్టుకుని ఇసిరి గాలా ఉంది చూడు చేతికి.
ఇక మా మామ అవతలంగా పట్టుడు, యువతలకి సిరేసుడు, అదే అయింది ఈ రోజంతా.
దూరమై గిటై గిటై.
వీడియోని చూసిరు కదా, కొంచెం నచ్చితే నాకు సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. అలాగే వీడియోని లైక్ చేయండి. కొంచెం మీ సపోర్ట్ కావాలి, చిన్న ఛానల్ కదా, కొంచెం మీ సపోర్ట్ ఇస్తే కొంచెం ముందుకు పోతుంది. ఇక మాకైతే ఎన్ని చేపలు పడ్డాయో మీరే చూడండి. ఇక పొద్దు నుంచి నిలబడితే ఎందుకో ఇలా చేపలు ఎటు పోయినా అర్థం కాలేదు. ఇక ఈ కూర మందం అయితే చేపలు పడ్డాయి.